सर शत वंदन अभिनंदन सब प्रतिनिधिattam ఆ ప్రకచతాను సాత్త్వనిని కావకుండా కచ్చతా కచ్చతా హరియో హరియో అభ్యుతి గురించి అభ్యుతి గురించి గాంచించారు గాంచించారు महात्मा గాంధీ महात्मा గాంధీ భారత మాతకు భారత మాతకు కల్పించారు ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు భారత సేవ చేయడం నేను పరిశుభ్రతకు మరియు సంవత్సరానికి భూమి గంటలు వారానికి స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర అర్థప్రే సాధించే సంకల్పానికి పెట్టుబడి ఉంటాను నేను చెత్త వేసి పరిశురాలను పరిశుభ్రపరతను శుభ్రం చేయనువను నేను నా కుటుంబం నా ప్రాంతం నా ఊరు మరియు ఆ ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా అనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతాడు నేను వీధి వీధికి గ్రామ గ్రామానికి ప్రతి పట్టణానికి వచ్చాం కార్పొరేషన్ ద్వారా హార్మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను నేను ఈ రోజు నుండి నాతో పాటు ఉన్నమంత్తో అలాగా పరిశుభ్రత కోసం ఒక్క గంటల సమయాన్ని చేస్తానని ప్రమాణం చేస్తున్నాను పరిశుభ్రత వైపు నేను వేసే అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను జై స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ జై స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ జై స్వచ్ఛ భారత్ ريزنوار <laughs> سنگيتريت <laughs>